ఈ పెద్ద ఐటమ్ మన అపార్ట్మెంట్లోకి మన పెద్ద మెయింటెనెన్స్ ఉండదు సార్. ఒక రెండు నెలలు మూడు నెలల దాకా మనకి మిల్క్ పట్టించుకుంటే వీటికి మనకి అక్కడి నుంచి దానా తినేస్తుంది సార్ గోజుతోడు. పెద్ద మెయింటెనెన్స్ మెయింటెనెన్స్ తక్కువ, కొద్దిగా కాస్ట్ ఎక్కువ ఉంటుంది సార్.
ఇవన్నీ
ఎక్కువ మనకి ఇంకెన్నా ఉన్నా కానీ అలా ఉంటుంది సార్. ఇంట్లో మన చంటి పిల్లలాగా పూజ గదిలోని బెడ్రూమ్లో కూడా తిరిగేస్తారు సార్.
ఉంటాయి.
ఈ పెద్ద మెయింటెనెన్స్ ఉండదు, పెద్ద మన చంటి పిల్లలతో కూడా తిరిగేస్తారు, అలా ఆడుకుంటారు సార్. పూజ గదిలోని బెడ్రూమ్లోని అపార్ట్మెంట్లో పెంచుకునేది ఏ సార్ మైక్రో మినియేచర్ అంటారు సార్. ఇట్లకి ఈ కారులో పట్టిపోతారు సార్ ఎక్కువ.
వీటిని కారుల్లో కూడా తీసుకెళ్ళి
ఇప్పుడు మన చాలా దగ్గర కూడా ఇచ్చాను సార్, పూణే, ముంబై దా
కారులో కూడా తీసుకెళ్ళిపోతున్నారు.
ఏ కారులో పట్టిపోతారు సార్ ఎక్కువ. ఈ ఒకళ్ళు వచ్చి మనకి కారులో కూడా పట్టిపోతారు సార్. మన అదే ఇచ్చి ఇచ్చినవి కూడా ఉన్నాయి సార్. నెల్లూరు
వీటికి ఎంత అవుతుంది అంటారు నెలకి ఖర్చు?
నెలకు వచ్చి బాగా తక్కువ సార్, ఓన్లీ మిల్క్కే సార్. ఒక రెండు నెలలు మూడు నెలల దాకా మిల్క్కి ఒక ఉంటుంది సార్. ఒక నెలకు వచ్చి ఒక వెయ్యి రూపాయలు ఖర్చు అవుతుంది సార్ అంతే. పెద్ద మెయింటెనెన్స్ ఉండదండి.
ఎన్ని ఎన్ని ఫీట్ల వరకు ఎంత అండి ఇది?
ఏదో టూ ఫీట్ లోపు ఉంటుంది సార్ హైటు.
టూ ఫీట్లో
టూ ఫీట్ లోపు ఉంటే కానీ ఇంకా హైట్ అవ్వదు సార్. బాడీ వస్తుందండి, బాడీ వచ్చి నందిలా ఉంటుంది సార్. ఈ ఇంకా హైట్ అవ్వదు సార్.
బాడీ అయితే
మళ్ళీ టూ ఇయర్ రాబోతుకి మళ్ళీ మళ్ళీ బుల్ క్రాసింగ్ చేస్తుంది క్రాసింగ్ వచ్చిందంటే మళ్ళీ మనకు పుట్టే బేబీ చిన్న బేబీ పుడుతుంది సార్.
క్రాసింగ్ వచ్చేస్తున్నాను.
ఒక ఎనిమిది అంగుళాలు పది అంగుళాలు లోపు పుడతాయి అన్నమాట బేబీలు, దీంట్లో పుట్టే బేబీలు.
ఇప్పుడు కస్టమర్కి ఒక డౌట్, కస్టమర్కి ఒక డౌట్ ఏంటంటే దీన్ని తీసుకుని వెళ్తాడు, దీన్ని తీసుకెళ్ళిన తర్వాత క్రాసింగ్ వస్తుంది, మళ్ళీ ఆవిడ మీ దగ్గరికే తీసుకెళ్ళాలా లేదంటే ఇంజక్షన్ లాంటి?
ఇంకా అప్పుడు మిల్క్ కూడా బేబీకే అండి. సార్ చెప్పండి. లేదు సార్, జతమే పట్టుకెళ్తాను సార్. మేలు ఇప్పుడు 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 నేను జత పెట్టాను సార్ మీకు. ఇప్పుడు ఇది మేల్ సార్, ఇదేమో ఫీమేల్ అండి. ఇప్పుడు ఇది టూ ఇయర్ రాబోతుకే ఈ మేలు క్రాస్ చేస్తారు. ఈ మేలు క్రాస్ చేసిన తర్వాత మళ్ళీ నైన్ మంత్కి మళ్ళీ బేబీ పుడుతుందండి.
ఓకే,
ఇప్పుడు ఎక్కువ శాతం ఈ మేలు ఫీమేల్ అట్టుకెళ్తున్నారు సార్ ఎక్కువ. జత మే మేలు ఫీమేల్ జత. ఈ ఇవి కూడా జత, ఈ కూడా జత, ఈ కూడా జత సార్.
అలా తీసుకుంటేనే బాగుంటుంది అంటారు.
ఈ కూడా ఇది మేలు ఇది female sir.
అంటే అలాగే తీసుకోవాలంటారా?
White colour, pure white colour. అలాగే తీసుకోవాలి సార్. ఈ మైక్రో మినియేచర్ అనేది జత కంపల్సరీ తీసుకోవాలి సార్. జత అయితే జత లేకపోతే రేపు పొద్దున్న మళ్ళీ ఏదైనా ఒక వేరే బుల్లు దాటిందంటే మన డెలివరీ అవునాక కష్టం అయిపోద్దండి. డెలివరీ అవ్వదండి, పెద్ద దూడ పుడితే డెలివరీ అవ్వలేదు అనమాట. అలాగనే ఓన్లీ జతమే తీసుకుంటారు సార్ ఎక్కువ.
సేమ్ అదే బ్రీడ్తో క్రాసింగ్ చేస్తే బాగుంటుంది.
కంపల్సరీ మళ్ళీ ఈ బ్రీడే క్రాస్ క్రాసింగ్ చేయించుకోవాలి సార్. మనం తీసుకున్నప్పుడే మన మన జతమే తీసుకోవాలండి.
ఇప్పుడు సుమారుగా ఎంత ఉంటాయి అంటారు ఈ జత రెండును?
ఈ కాస్ట్ అనేది అయితే మనకి ఫోన్ ఫోన్ చేస్తే మనకి కస్టమర్కి ఎక్స్ప్లెయిన్ చేస్తాం సార్.
రైతుని బట్టి చెప్పచ్చు అంటారు.
చేస్తాం సార్ కంపల్సరీగా. మరోసారి నా అడ్రస్ చెప్తున్నాను సార్. కాకినాడ జిల్లా, జగ్గంపేట మండలం, రామవరం సార్ మా విలేజ్ వచ్చి. మా dairy farm వచ్చి వినయ్ డైరీ ఫామ్ సార్. నా పేరు వచ్చి వీరబాబు సార్. నా మొబైల్ నెంబర్ చెప్తున్నాను sir, nine three four six zero nine three one zero six sir, seven zero one three eight six nine six double four. ఇప్పుడు మన ఏ టైం మనం కాల్ చేసినా సరే రెస్పాన్స్ ఫీల్ అవుతుంది sir.
Twenty four hours.
Twenty four hours ఏ టైం ఎప్పుడైనా మనకి రైతు కాల్ చేసినా సరే మనకి వీడియో కాల్ కూడా చూపెడతాను. మనకి ఏదైనా తెలియకపోతే రైతుకి చెప్తాం, అన్నీ చేస్తాము. అసలు ఎటువంటి రైతుకి అయితే మన ఎటువంటి ఇబ్బంది ఉండదు సార్ మన దగ్గర.
మనకి ఇప్పుడు ఉన్నది ఉన్నది చెప్తే తప్ప మనం మోసం చేసి అలా అమ్మే ఆ టైప్ కూడా అలాగా అమ్మం సార్. మనకి ఉన్నది ఉన్నది చెప్తే మళ్ళీ రేపు పొద్దున మళ్ళీ మన అతని వల్ల మళ్ళీ మనకి నాలుగైదు బేరాలు రావాలి సార్ మనకి కంపల్సరీగానే. ట్రావెలింగ్ అంటే ఇప్పుడు కొంతమంది కార్ల మీద వస్తున్నారు సార్. ఈ మైక్రో మినియేచర్ అయ్యే కార్లు అయితే పట్టిపోతున్నారు సార్. కొంతమంది ఈ సెకండ్ క్వాలిటీ తీసిన వాళ్ళకి ఈ కారు మీద అవసరం సార్. వెహికల్ పెట్టి నేనే పురవంతాను కానీ దాని ట్రావెలింగ్ ఖర్చు అనేది వాళ్ళదే సార్. ఓన్లీ ఆవు పూరంగానే నేను కాస్ట్ అనేది చెప్తాను సార్. పట్టుకెళ్ళేది ట్రావెలింగ్ ఖర్చు అనేది అక్కడికి వచ్చిన తర్వాత డ్రైవర్కి ఇస్తే సరిపోద్దండి.
డ్రైవర్ కిరాయి ఇస్తే సరిపోతుంది.
డ్రైవర్ కిరాయి అక్కడ ఇస్తే సరిపోద్ది సార్.
మీ ఆవులు ఎంత దూరం వెళ్ళి అంటారు ఇప్పుడు వరకు?
ఇప్పుడు ఉంటాయి సార్ మన దగ్గర దగ్గర మన చెన్నై, ముంబై, పూణే కూడా వెళ్ళినాయి సార్. మన హైదరా హైదరాబాదు, అయితే కరీంనగర్, ఇలాగా శ్రీశైలం మాత్రం అనంతపురం
కొన్న రైతులు కొన్న రైతుల దగ్గర ఫీడ్బ్యాక్ ఎలా ఉందండి?
ఉన్న మా రిజల్ట్ కూడా బాగున్నాయి సార్. మరి ఒక జత తీసుకున్న రెండో జత కూడా తీసుకుంటున్నారు సార్ మన దగ్గర కంపల్సరీగానే
తీసుకుంటున్నారు. రైతులు అందరూ సాటిస్ఫై ఉంటారు మీ దగ్గర.
సార్. మనం ఏంటంటే మనం ఉన్నది ఉన్నది చెప్తాం సార్. మనం ఎలాగా ఇప్పుడు మనం ఏ ఏ ఏ క్వాలిటీ ఫుడ్లు పెడతామో మనం పంపించేది కూడా ఆ క్వాలిటీ ఉంటుంది సార్.
ఎన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఎన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ మీకు దీంట్లో?
దగ్గర ఉంటుంది సార్ ఒక ఎయిట్ ఇయర్స్ సార్.
మీకు ఎన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది?
ఎనిమిది సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ సార్ మనకి.
ఎన్ని సంవత్సరాల నుంచి ఇదే చేస్తారు?
అదే చేస్తున్నాం సార్.